హలో అందరికీ, ఈరోజు నేను మన ఛానల్లో ఆంధ్రాలో ఒక అందమైన పర్యాటక ప్లేస్కి వెళ్ళానండి. దాన్ని నేను మన ఛానల్లో చూపించబోతున్నాను. ఈ ప్లేస్ పేరు వచ్చేసి కోరంగ అండి. ఇది kakinada కి 15 నిమిషాల దూరంలో ఉంది. మీరు kakinada వెళ్తే ఖచ్చితంగా ఈ ప్లేస్కి అయితే వెళ్ళండి, చాలా చాలా అయితే బాగుంది. ఇది వచ్చేసి ఎంట్రీ అండి. లోపలికి వెళ్తానికి మనకు ఒక 15 మినిట్స్ టైం అయితే పడుతుంది మెయిన్ రోడ్ నుంచి. అక్కడికి వెహికల్స్ అన్నీ ఎలా ఉంటుంది. ఇది వచ్చి పార్కింగ్ స్పేస్ అండి. మేము పార్కింగ్ స్పేస్లో దిగిన వెంటనే ఒకసారి ప్లేస్ నేనైతే ఫొటోస్ వీడియోస్ అనేది తీసుకున్నాను, అసలు స్టార్టింగ్ నుంచి ఎలా ఉంటుందో చూపిద్దామని. సో ఇది వచ్చేసి ఎంట్రీ అండి. మనం ఎంట్రీలో నార్మల్గా టికెట్ అయితే తీసుకోవాలి. టికెట్ కాస్ట్ వచ్చేసి జస్ట్ 20 రూపీసే అండి. ఇది ఓన్లీ లోపలికి వెళ్ళడానికి మాత్రమే. అలాగే వీడియో కెమెరాలు అయితే అలౌ చేయటం లేదు. ప్రీవియస్లో అయితే చేసేవాళ్ళు, ఇప్పుడైతే చేయటం లేదు. చిన్నపిల్లలు ఉంటే జస్ట్ 10 రూపీస్. సో మాకు ఒక ఓన్లీ 50 రూపీసే అయ్యింది. స్టార్టింగ్లో I love Coringa అని ఉంటుంది, మనం ఫోటోలు తీయించుకోవచ్చు. సో ఇక్కడే మనకి రూట్ మ్యాప్ కూడా ఉంటుందండి. ఎందుకంటే లోపల మొత్తం ఫారెస్ట్ కదా, మనం మళ్ళీ కన్ఫ్యూజ్ అయ్యి అటు ఇటు వెళ్ళిపోతాం కదా. సో రూట్ మ్యాప్ని ఒక ఫోటో అయితే తీసుకోండి. మేము రూట్ మ్యాప్ని ఫోటో అయితే తీసుకుని ఒక స్ట్రైట్ రూట్ అయితే ప్రిఫర్ చేసాము. దారిలో మొత్తం అంతా మనకి ఒక ఫోటో షూట్స్, సినిమా షూటింగ్స్ సంబంధించిన లొకేషన్స్ అన్నీ వస్తాయండి. అలాగే స్టార్టింగ్లో కొన్ని స్టాల్స్ కూడా ఉంటాయి. మనకి ఎండ్ ఆఫ్ the day మనం వెళ్ళాల్సింది వచ్చేసేమో బోటింగ్ అండి, వాటర్ బోటింగ్. దానికి ముందు ఇదంతా బోర్డ్ వాక్ అండి. అంటే ఒక్కొక్క రూట్లోంచి వెళ్తే ఒక్కొక్కటి వస్తుంది. మేము వచ్చేసి బోర్డ్ వాక్ తీసుకున్నాము. ఈ బోర్డ్ వాక్ వచ్చేసి చాలా ఫోటో షూట్స్కి చాలా బాగుంటుందంట. సో అందరు ఇటు సైడే వెళ్ళమని చెప్పారు. సో ఇటైతే వెళ్ళాము. ఇక్కడి నుంచే మనకి చాలా ఒక మంచి ప్లేస్ అయితే రాబోతుందండి. ఈ పాత వచ్చేసి చాలా మొత్తం ఫారెస్ట్ మొత్తం కనెక్ట్ చేస్తుంది అనమాట. చాలా లాంగ్ అయితే ఉంటుందండి. ఒక ప్లస్ XYZ రకరకాల రకరకాల వేలో అయితే ఇది ఉంటుంది, కనెక్టింగ్గా ఉంటుంది అనమాట. మనం ఒక లెఫ్ట్కి వెళ్తే రైట్ ఉంటుంది, నెక్స్ట్ రైట్ ఉంటుంది. మనం ఎటు కావాలంటే అటు రూట్ అయితే తీసుకోవచ్చు. కానీ వాకింగ్ అయితే మినిమం ఉంటుందండి, మనం వాక్ చేయాలి. ఇదైతే క్రాస్ అనమాట. మేము లెఫ్ట్ వెళ్ళాలా రైట్ వెళ్ళాలా చాలా కన్ఫ్యూజ్ అయ్యాము. ఎండ్ ఆఫ్ the day ఒకటైతే తీసుకోవాలి, అప్పుడే బోటింగ్కి వెళ్తాము. మాకు ఎండ్ ఆఫ్ the day బోటింగ్కి అయితే వెళ్ళాలి కదా. అలాగే ఇక్కడ గ్రీనరీ అయితే చాలా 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 బాగుందండి. చాలా లో బడ్జెట్ మూవీస్కి, ఫోటోషూట్స్కి అన్నీ ఇక్కడే జరుగుతాయంట. చాలా ప్రీ వెడ్డింగ్ షూట్స్ అన్నీ ఇక్కడే జరుగుతాయంట అండి. సాంగ్ షూటింగ్స్, చాలా సినిమాలకి సాంగ్ షూటింగ్స్ కూడా ఇక్కడే జరిగినాయి అంట. సో ఆ లొకేషన్ కూడా ఎంతో బాగుందండి. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడి నుంచే మాకు గోదావరి కనిపిస్తుంది చూడండి. ఇది వచ్చి గోదావరి సముద్రంలోకి కలిసే ప్లేస్ అన్నమాట ఈ కోరంగి ప్లేస్ అన్నది. మనం ఇప్పుడు ఈ బోట్లో ఇలా వెళ్తే ఎండ్ ఆఫ్ the day మనం సముద్రం దగ్గరికి వెళ్తామండి. ఆ సముద్రం నుంచి మళ్ళీ టర్న్ తీసుకుని వెనక్కి అయితే రావడం జరుగుతుంది. సో మేమైతే బోట్ కోసం ఇదంతా వెయిటింగ్ ఏరియా. బాబాయ్ టికెట్ తీసుకోవడానికి చాలా కష్టమైందండి. ఎంత స్పీడ్గా టికెట్స్ వస్తాయో అంత స్పీడ్గా అయిపోతాయి. మళ్ళీ సెకండ్ బోట్ వచ్చేదాకా మనం వెయిట్ చేయాల్సిందే. ఒక బోటు ఒక్కసారే వెళ్తుందండి. ఒకసారి ఆ బోట్ మళ్ళీ రిటర్న్ వచ్చినాక ఇంకో బోట్ అయితే స్టార్ట్ అవుతుంది. ఈ బోట్కి అయితే ఫిల్ అయిపోతే ఫుల్ అయిపోతే ఇంకా రెండో బోట్ వరకు మనం వెయిట్ చేయాల్సిందే. జనం చాలా ఎక్కువ ఉన్నారు మేము వెళ్ళినప్పుడైతే. అసలు మాకు చాలా టికెట్కే చాలా టైం పట్టిందండి. మీరు వెళ్ళే లెక్క అయితే కనుక కొంచెం ఎర్లీగా వెళ్ళి టికెట్స్ అయితే ఫస్ట్ తీసేసుకోండి. సో మాకు ఫైనల్గా బోట్ అయితే దొరికేసింది. మేము ఎక్కువ అంటే ఒక 1 అవర్ వెయిటింగ్లోనే మాకు మినిమం దొరికేసింది అనమాట. కొంతమంది 2 to 3 hours అయితే వెయిటింగ్ ఉన్నారంట. మా బాబు అయితే చాలా ఎక్సైట్ అవుతున్నాడు, వాటర్లో ఫస్ట్ ట్రిప్ కదా. కానీ ఎంత బాగుందో అంత భయంగా కూడా ఉంది. ఎందుకంటే నేను ఫస్ట్ టైం అనమాట ఈ కోరంగి ఫారెస్ట్ని చూడడం. ఇదంతా ఎట్లా ఉందంటే మనం అనకొండ మూవీ చూసాం కదా, ఇంగ్లీష్ అనకొండ మూవీ, ఆ సేమ్ అట్లాగే ఉన్న అమెజాన్ ఫారెస్ట్లా ఉందండి. వాటర్ చుట్టూ అటు ఇటు ఫారెస్ట్, అటు పక్కన కూడా బోట్స్ ఉన్నాయి. అంతా ఫారెస్ట్ అండి. ఫారెస్ట్ మధ్యలో గోదావరి నది. మన బోటింగ్ అంతా ఈ గోదావరిలోనే జరుగుతుంది. అండ్ మేము వచ్చే టైంకి ఇంచుమించు ఈవినింగ్ అయిపోయిందండి. మాదే లాస్ట్ బోట్. ఇంకా మా తర్వాత ఇంకా క్లోజ్ చేసేస్తున్నారంట. సన్సెట్ టైం అయితే అయిపోయింది. ఇంకా కొంచెం అంటే ఇంచుమించు 4:35 అయిపోయింది. తర్వాత బోట్స్ అయితే ఇంకా ఉండవంటండి. సో మీరు కూడా ఒకవేళ ప్లాన్ చేసుకుంటే టైమింగ్స్ అయితే చూసుకోండి. కానీ చాలా ప్లెజెంట్గా ఉంది, చాలా నీట్గా వెళ్ళిపోతుందండి. మనకి వేరే వేరే బోట్లు ఎదురు రావడం అయితే జరగదు కదా. లొకేషన్ చాలా అందంగా చూడొచ్చు. చూడండి వాటర్ ఎంత బాగున్నాయి, గోదావరి వాటర్. నేనైతే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేశానండి ఇట్లాంటి ఒక ఇంత deep water boating experience first time. చాలా భయపడుతూనే వచ్చాము, కానీ ఒకసారన్నా ట్రై చేయాలి కదా అని చెప్పేసి coringa forest గురించి ఎన్నోసార్లు విన్నాను, కానీ ఎప్పుడు ఏనాడు రాలేదు. సో అందుకని చెప్పి ఇంకా మేము కన్ఫర్మ్గా వచ్చామండి. బోట్ అయితే ఇలాగే ఉన్నాయి అన్నీ. ఎవరికి పర్సనల్గా బోట్స్ అయితే నడపట్టలేదు. ఒకవేళ నడిపినా కూడా వేరే సెపరేట్ టైమింగ్స్ ఉంటాయేమో మనకు తెలియదు. ప్రతి బోట్కి ఒక సెట్ అయిన డెస్టినేషన్ అయితే ఉందండి. ఇదిగోండి కనిపించేదంతా సముద్రం. ఇంకా ఆ సముద్రం దగ్గరికి వెళ్ళినాక ఒక టర్న్ తీసుకుని ఇంకా రిటర్న్ అయితే అయిపోతాం అనమాట. అస్సలైన పాయింట్ ఇదేనండి. ఈ సముద్రం దగ్గర టర్న్ తీసుకుంటున్నప్పుడు వచ్చే భయం అయితే అస్సలు చెప్పలేను. ఎందుకంటే అప్పుడే టర్న్ చేస్తారు కదా బోట్ని, ఆ డ్రైవర్ చాలా జాగ్రత్తగా తిప్పుతాడండి. మనకు కూడా తెలుస్తుంది ఒక రకంగా డిఫరెంట్గా తను తిప్పాడు అని. నాకైతే చాలా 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 భయం వేసింది. కానీ ఒక ఎక్స్పీరియన్స్ కదా ఇది కూడా. సో మాకైతే టర్న్ చేసినాక నార్మల్గా మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసాం. కానీ ఎండ్ ఆఫ్ the day బోటింగ్ అయితే చాలా చాలా బాగుంది. ఈ కోరంగి అయితే కనుక కంప్లీట్గా వర్త్ అండి. ఒక్కసారి మనం వచ్చి ఆ ఎక్స్పీరియన్స్ చేయడానికి, లోపల ఫొటోస్ దిగడానికి చాలా చాలా బాగుంది. మా బాబు అయితే అప్పటికే అలసిపోయాడు, ఎందుకంటే వాటర్ కదా, టైర్డ్ అయిపోయాడు అనమాట. సో ఆల్మోస్ట్ లాస్ట్కి వచ్చేసామండి. మన ఎగ్జిట్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా నడిస్తే 2 to 3 kilometres ఉంది, కానీ అంత నడవలేకపోయాము. డైరెక్ట్గా మేము బోటింగ్కి వెళ్ళిపోయాము. మీకు ఓపికంటే హ్యాపీగా తిరగండి. సో హోప్ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటే, నచ్చినట్టయితే కంపల్సరీ వీడియోని లైక్ చేయండి. Thank you, bye bye.